హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ మార్నింగే పని అంతా అయిపోయిన తర్వాత ఇలా మెంతికూర కనిపించింది ఫ్రిడ్జ్లో. సో మెంతికూరతో ఏమైనా చేద్దాం, పచ్చడి చేద్దాం, ఇంకేమైనా చేద్దామని ఆలోచించుకుంటూ మెంతికూర వలుస్తున్నాను అండి. చూడటానికి ఎంత ఎక్కువగా అనిపిస్తుంది కదా మెంతికూర. సో ఇవన్నీ కింద కాడలన్నీ అసలు పనికిరావు, ముదిరిపోయింది. సో ముదిరిపోకముందు తెంపితే మొత్తం కాడల వరకు పనికొచ్చేస్తాయి అన్నమాట. వేర్లన్నీ తీసి పడేసి కాడల వరకు కోసి చిన్న చిన్నగా చేస్తే పనికొస్తుంది. సో ఇప్పుడైతే ఈ కాడలు పనికిరావు, అలాగనే ఓన్లీ అక్కడ లేలేతగా ఉండేటువంటి కొమ్మల వరకే పనికొస్తాయి అనమాట. సో అవన్నీ ఆకాకులు మాత్రమే తెంపుతున్నాను. సో దానివల్ల చాలా తక్కువగా అవుతుంది ఇది. ఈరోజు మాత్రం పచ్చడి చేయాలనుకున్నాను, మరి కుదురుతుందా లేదా కూడా తెలీదు. సో కుదరకపోవచ్చు కూడా, ఎందుకంటే ఈరోజు బయటికి వెళ్ళే పని ఉంది. ఈరోజు కాకపోయినా మిగతా రోజుకైనా త్వరగా వంట చేసుకోవడానికి పనికొస్తుంది కదా అని ఈరోజు చాలా త్వరగా వేసానమాట. కొంచెం టైం ఉంది కదా అని ఆలోపు ఈ ఆకుకూర వాళ్ళు చేస్తున్నాను. మేబీ నా మూడు మారితే ఈరోజే చేయొచ్చు, లేదనుకోండి అలాగే తెంపేసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నెక్స్ట్ టైం పనికొస్తుందనే ఉద్దేశంతో ఇలా తెంపేసాను అనమాట. తెంపి ఇవన్నీ చూడండి ఎంత చెత్త వచ్చిందో. సో ఆకులు అయితే కొంచెమే కొంచెం, ఎంత కొంచెం అంటే అంత కొంచెం. సో ఇద్దరికైతే సరిపోతుంది ఆకుకూర, పప్పు చేసినా చట్నీ చేసినా ఇంకేదైనా చేసినా అనమాట. సో అవన్నీ తెంపేసి కడిగి బాస్కెట్లో నీళ్ళు పోయేంత వరకు అక్కడ పెట్టేశాను అనమాట దీన్ని. ఈరోజైతే నేను టిఫిన్ కోసం ఉల్లిపాయలన్నీ కడిగి కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఏం చేస్తున్నా అంటే దోశలోకి ఎర్రకారం చట్నీ చేస్తున్నాను. మామూలుగా అయితే ఈరోజు ఆలుగడ్డలు ఉండాలి, ఆలుగడ్డలు కర్రీ చేద్దాం అనుకున్నాను. సో ఆలుగడ్డలు కూడా లేవు. సో ప్రస్తుతానికి ఇలా ఎర్రకారం చట్నీ చేసేద్దాము, దానిపైన పూసేసుకొని పచ్చడి పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. తినక కూడా చాలా రోజులు అయిందన్న ఉద్దేశంతో వేస్తున్నాను. ఫస్ట్ ఉల్లిపాయలు వేసి దాంట్లో కొంచెం జీలకర్ర, కారం, ఉప్పు వేసి మిక్స్ పట్టేస్తే అయిపోతుంది. మీరు కావాలంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు, ఉంటుంది చింతపండు వేస్తే. కానీ నేనైతే ఇప్పుడు వేయట్లేదండి, త్వర త్వరగా అయిపోతుంది ఇప్పుడు ఇప్పుడే అన్నట్టుగా దాన్ని ఏం వేయట్లేదు. సో ఇప్పుడు అది మిక్స్ పట్టేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి చట్నీ చేయాలి కదా, కొబ్బరి చట్నీ. కొబ్బరి అలాగే కొన్ని విత్తనాలు, కొన్ని పచ్చిమిరపకాయలు కడిగి వేసాను అనమాట. పచ్చిమిరపకాయలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి కదా, చాలా చప్పగా ఉన్నాయి, అందుకే అన్నీ ఎక్కువ వేసాను అనమాట. అయినా కూడా పెద్దగా కారం ఏం లేదండి చట్నీ ఈరోజు. ఇవి మన తోటలోవే, మన చెట్లకు కాసినవే అనమాట. తెంపుకొచ్చి ఇలా కడిగి కట్ చేసి వేసాను. ఎంత చప్పగున్నంటే అంత చప్పగున్నాయి. ఇక్కడ కొంచెం కారం మిరపకాయలు దొరకవు అనమాట. సో నేను వేసాను నారు, అది మొలకొచ్చి కాసేంత వరకు మనకు కారం మిరపకాయలు దొరకడం కష్టమే. లేదనుకోండి సిటీకి వెళ్ళి అక్కడ కొనుక్కొచ్చుకుంటే దొరుకుతాయి. కొన్ని నల్లగా ఉంటాయి అనమాట, అవి కొంచెం కారం ఉంటాయి, పర్లేదు. సో ఇవైతే చప్పగానే ఉన్నాయి. మనం ఇంకొంచెం కావాలంటే అందు పూసుకోవడానికి ఎర్రకారం పేస్ట్ ఉంది కాబట్టి సెట్ అయిపోతుంది. ఫస్ట్ దోశ వేసి దోశలో పైన ఎర్రకారం పోసేస్తే ఆ కారానికి సెట్ అవుతుంది అనమాట. ఒక్కొక్కసారి మనం పచ్చడి లేకపోయినా పొడి అద్దుకొని కూడా తినొచ్చు. లేదనుకోండి ఇది పచ్చడిలా కూడా వాడుకొని తినొచ్చు అనమాట ఉల్లిపాయ కారము. సో ఇప్పుడు మనం దోశ వేసాం కదా, దోశ కాసేపు కాగిన తర్వాత కొంచెం పచ్చిగా ఉండకుండా ఉల్లిపాయ పచ్చడి పెట్టి దానిపైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసేస్తే దాన్ని స్ప్రెడ్ చేస్తే అయిపోతుంది. కాస్త కాలనివ్వాలి. నేనైతే రెండు వైపులా కాల్చుకుంటాను. ఈ ఉల్లిపాయ కారం చట్నీ ఒక్కొక్కరు ఒకలాగా చేస్తారండి. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒకలాగా చేస్తారు. వాళ్ళకు వాళ్ళు తగినట్టుగా మార్చేసుకుంటారు అనమాట కారాన్ని. ఒక్కరేమో మామూలుగా అవి ఉంటాయి కదా ఎండుమిరపకాయలు నానబెట్టి చేస్తారనమాట. సో మనమైతే ఎండకారం ఉంది కదా దాన్ని వేసి కూడా చేయొచ్చు. ఎలా చేసినా సరే టేస్ట్గానే ఉంటుంది. ఇంకా టమాటాలు వేసి కూడా చేస్తారు. అదో పెద్ద ప్రాసెస్ అండి. ఇదైతే సింపుల్గా త్వరగా అయిపోయే ప్రాసెస్ని నేను దాదాపుగా ఎంచుకుంటాను. త్వరగా అయిపోవాలి, అలాగే టేస్ట్గా కూడా ఉండాలి. ఇది త్వరగా అయిపోతుంది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. మీరు కావాలంటే రెండు వైపులా కూడా తిప్పి కాల్చుకోవచ్చు. నేను రెండు వైపులా కాలుస్తాను. ఫస్ట్ అది కదా ఒకవైపే కాల్చాను. సో పెన్నం బాగా వేడిగా ఉంది కాబట్టి త్వరగా కాలిపోయింది. లేదనుకోండి ఇంకొంచెం వేడిగా ఉంది కాలట్లేదు అన్నప్పుడు కింద బాగా కాలాలి, పైన కూడా కలర్ రావాలి అన్నప్పుడు మాత్రం ఆ రెండు వైపులా కాల్చేసుకుంటాను. లేదనుకోండి సింగిల్గా కూడా కాల్చేసుకున్నా పర్లేదు, త్వరగా కాలిపోతుందంట. ఇది రెండవది అనమాట. ఒకేసారి నేను అన్నీ వేసేసి తర్వాత తినేసి వెళ్ళిపోవచ్చు అన్న ఉద్దేశంతో చేశాను. ఈరోజైతే మా ఇంట్లో దోశ, ఉల్లికారం చట్నీ, అలాగే ఉంది కదా కొబ్బరి, అలాగే పల్లీలు అంటారు కదా, సో ఆ చట్నీ కూడా వేసాను. చాలా బాగుంది ఈరోజు. మీరేం చేస్తారండి మీ ఇంట్లో, మీరేం చేస్తారో కూడా నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఇది కొంచెం పైన కాలనట్టుగా అనిపించింది, అందుకే నేను ఇంకొక వైపు తిప్పి వేస్తాను. సో పైన బాగా కాలింది, అది మనకు తెలిసిపోతుంది అనమాట, ఉల్లిపాయ కాలిందా ఆ చట్నీ వేగిందా లేదన్న ఉద్దేశంతో నేను రెండు వైపులా కాల్చుకుంటాను. ఒక సింగిల్ వైపు కాల్చుకున్నా కూడా బాగుంటుంది, సో బాగాలేదు అనేది ఏముండదు. ఇంకొంచెం దీన్ని ఇంకా టేస్టీగా ఉండాలంటే దీనిపైన వెన్న కానీ లేదా నెయ్యి కానీ వేసుకుందంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. పచ్చడి కూడా వేసేసాను. పచ్చడి చూపించలేదండి మీకు, ఏం లేదు, అవన్నీ వేసేసి దాంట్లో కొన్ని వెల్లుల్లిపాయలు వేసి ఉప్పు వేసి మిక్స్ పట్టేసుకొని తగిన నీళ్ళు లేదా కొంచెం పెరుగు వేసుకొని కూడా మిక్స్ పట్టేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను పెరుగు వేయలేదు, పెరుగు వేయకుండా అలా హడావిడి ఉంది కాబట్టి అలా వేసాను. నాకు బయట నెమలి అరిచినట్టుగా వినిపిస్తుంది అనమాట. రోజు నెమలు అరుస్తూనే ఉంటాయి. సో దగ్గరకు వచ్చినప్పుడు ఎక్కువ సౌండ్ వస్తుంది అనమాట. సో ఏముందని పోయి డోర్ ఓపెన్ చేసి చూడగానే అది దగ్గరనే ఉంది. సో డోర్ ఓపెన్ చేయగానే అది పారిపోయింది అనమాట. సో కొంచెం చిన్నగా తీయాల్సింది, దగ్గరగా వచ్చేది. అప్పుడు నా ఫోన్లో క్లిక్ అయ్యేదనమాట. ఎన్నిసార్లు దగ్గర ఉన్నప్పుడు తీయాలనుకుంటాను కానీ అవి పారిపోతుంటాయి. సో ఈసారి సౌండ్ చేయకుండా తీస్తాను. కిటికీలో చూసినప్పుడు అది చాలా దగ్గరగా కనిపించింది. కిటికీలోంచి తీయడం కష్టం, అంత దగ్గర అంటే మరీ దగ్గరగా రావు అవి, టైం పడుతుంది అవి దగ్గర కనిపించడానికి, నేను సౌండ్ లేకుండా తీయడానికి అనమాట.
ఈరోజు మండే వ్లాగ్ అండి ఇది. మండే రోజు మా పిల్లల్ని చూడడానికి వెళ్తున్నాను అనమాట. సో సండే అంటే రానివ్వరండి, ఎందుకంటే మా పిల్లలు వద్దని చెప్పేస్తారు. ఎందుకంటే ఆ రోజు సండే రోజు చదువుకునేది ఉంటుందంట, మండే మార్నింగ్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి రావద్దని చెప్పేస్తారు. ఆ రోజు చదువుకొని మార్నింగ్ ఎగ్జామ్ రాయాలి, సో స్పెండ్ చేసినట్టు ఉండదంట మాతో. సో అందుకని రావద్దని చెప్పేస్తే వెళ్ళట్లేదు సండే మాత్రం. సో మండే మాత్రం వెళ్ళి ఈరోజు వాళ్ళని కలసడానికి వెళ్తున్నా కాబట్టి అందుకే ఏదో ఒకటి స్పెషల్ చేయాలని ఈరోజు స్పెషల్గా నేను ఎప్పుడూ చేయంది ఈరోజు చేశాను అనమాట. అది కూడా గోంగూర పులావ్ చేశానమాట. సో ఫస్ట్ ఏం లేదండి, ఫస్ట్ కొంచెం నూనె వేసి తాలింపు గింజలు వేసి ఒక్క అది ఉంటుంది కదా చెక్క, 2-3 లవంగాలు వేసాను. మీరు లవంగాలు కదా అవి, లవంగాలు అనుకుంటా. సో లవంగాలు అవి, లేదా ఇలాచి కూడా ఉంటే వేయచ్చు, మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు అనమాట. మరి ఎక్కువ మసాలా ఉండకుండా తక్కువ మసాలాతో చేయాలి ఇది. ఉల్లిపాయలన్నీ కట్ చేసి కడిగి బాగా తర్వాత అందులో వేసేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలన్నీ బాగా త్వరగా వేగడానికి కొంచెం ఉప్పు వేసి ఫాస్ట్గా మగ్గాలి కదా, మర్చిపోయాను ఆ ఎండుమిరపకాయలు కూడా వేసాను. సో మీరు కావాలంటే పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, మన దగ్గర పచ్చిమిరపకాయలు లేవండి, అందుకనే నేను ఎండుమిరపకాయలు వేసాను అనమాట. మార్నింగే నేను దోశ కోసం యూజ్ చేసుకున్నా కాబట్టి సో ఇప్పుడు లేవు అవి. మనం ఏమంటే అవి వేసుకోవాలి కాబట్టి వాటికి బదులుగా నేను ఎండుమిరపకాయలు వేసాను. సో మీరు ఇంకా పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా ఉంటే అది యూజ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలన్నీ బాగా ఎర్రగైన తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి గోంగూర కూడా వేసి అది బాగా కొంచెం నూనె పైకి తేలేంత వరకు ఉంచుకుని తర్వాత చెప్పాను కదా ముందే చెప్పాను కారం ఉప్పు అవి వేసుకొని అవి కూడా కొంచెం నూనె పైకి తేలేంత వరకు ఉంచుకొని ఇప్పుడు తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను ఆ పక్కకు షిఫ్ట్ చేశాను అనమాట ఆ గిన్నె. సో ఆలోపు ఈ పొయ్యి పైన మనం ఇప్పుడు స్వీట్ చేస్తున్నాను అనమాట. ఇంకెప్పుడు చూపించే స్వీటే అదే అండి సేమియా. నేను ఏం తీసుకురావాలంటే సేమియానే చెప్పింది. సో వీళ్ళకు సేమియా అంటే కొంచెం ఇష్టం అనమాట, ఏది చేసినా ఇష్టంగానే తింటారు మా ఇంట్లో స్వీట్ అంటేనే. సేమియా అన్నారు కాబట్టి కొంచెం నెయ్యి అలాగే ఒక గ్లాసు సేమియా వేసి అవి బాగా దోరగా వేయించుకోవాలి. ఎక్కువసేపు కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. దోరగా వేయిస్తే ఏంటంటే అవి గట్టిగా అంటే దగ్గరకు అయిపోవు అనమాట. సో విడివిడిగా వస్తాయి ఎంత ఉడికినా సరే. ఒక్కొక్కసారి పాలు తక్కువైనా నీళ్ళు తక్కువైనా తినేటప్పుడు మాత్రం విడివిడిగా ఉంటాయి. నేను ఇంతకుముందు మనం పొలంలో పీకి పెట్టినాం కదండి గోంగూర, సో అదే బాగా ఏరేసి చెత్త చెదారం లేకుండా కడిగి బాగా అంటే నీళ్ళు తడి పోయిన తర్వాత ఆరబెట్టుకొని ఒక బట్ట లాంటి దాంట్లో చుట్టు పెట్టుకున్నాను. అలా చుట్టు పెట్టుకుంటే ఏమవుతుందంటే చాలా రోజులు ఉంటుంది గోంగూర. సో మనం ఎక్కువగా జనాలు ఉండరు కాబట్టి ఇంట్లో అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సగం వేరే వాళ్ళకి ఇచ్చానండి నేను, సగం మన దగ్గర ఉంది కాబట్టి సో అది యూజ్ చేసుకోవాలి, ఇద్దరికే కాబట్టి అది తొందరగా అయిపోదు. గోంగూర చాలా ఎక్కువగా ఉండింది కాబట్టి.
అలా నేను ఈరోజు పైగా ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేవు ఏమన్నా చేద్దామంటే. సో మిల్ మేకర్ ఒకటే ఉన్నాయి. సో మిల్ మేకర్తో ఏం చేయాలి కలిపి అంటే టమాటాలు ఇంకేం లేవు. సో అప్పుడు నాకు వచ్చిన ఐడియా ఏంటంటే గోంగూర ఉంది, గోంగూరతో పులిహోర కలుపుకుందాం అనుకున్నాను. ఇంతకుముందే పోయిన వారమే పులిహోర కలుపుకొని తీసుకెళ్ళాను అనమాట. సో ఈ వారం ఏం చేద్దామంటే గోంగూర పులిహోర గుర్తొచ్చింది. సో అది చేసేద్దామని అదే చేసేసాను. బాగా కుదిరిందండి. సో మీరు ఒక్కసారి ఎప్పుడైనా సరే రొటీన్గా కాకుండా వారం వారం వెళ్ళే వాళ్ళు పిల్లల దగ్గరికి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి తీసుకెళ్తే అన్నంతో అంటే బాగుంటుంది. నేను ఎక్కువగా మేము బయట అస్సలు కొనము. సో ఇంట్లోనే 100% ఇంట్లోనే కొనుక్కో, అంటే ఏదైనా కావాలంటే కొనుక్కొని చేసుకొని తీసుకొని పోతాం అనమాట. ఐటమ్స్ ఏమైనా లేకపోయినా అడ్జస్ట్ చేసేస్తాను నేను ఇంట్లో వాడితోనే సూపర్గా చేసి అలా పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఇంకొకటి ఏంటంటే మిల్ మేకరు వేడి నీళ్ళలో నానబెట్టి మర్చిపోయాను. అది ఫస్ట్ గోంగూర ఉడికిన తర్వాత వెంటనే వేసాలన్నమాట. మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాం, వేడి నీళ్ళలోనే మరి వేసేసి ఇంక ఇప్పుడే నీళ్ళు ఎన్ని వేసానంటే ఒక గ్లాస్కు 2 గ్లాసుల నీళ్ళు పోసాను అనమాట. ముందే నానబెట్టి పెట్టుకున్నాను బియ్యము. సో దానికి కొన్ని తక్కువగానే వేసుకున్నానండి నీళ్ళు కూడా. మళ్ళీ ఒకవేళ ఎక్కువైంది అంటే కష్టం కాబట్టి కొన్ని తక్కువ నీళ్ళు పోసుకొని తర్వాత బియ్యం కూడా బాగా మరిగిన తర్వాత, అంటే నీళ్ళు మరిగిన తర్వాత బియ్యం వేసేసుకొని ఒక్కసారి కలిపి ఉప్పు సరిపోయిందా లేదా టెస్ట్ చేసుకొని తర్వాత మూత పెట్టేసి ఒక 5-10 నిమిషాలు బాగా హైలో ఉడికిన తర్వాత, అంటే హై మంట పైన ఉడికిన తర్వాత మళ్ళీ కొంచెం సిమ్లో పెట్టేసుకుంటే ఒక 10-15 నిమిషాలు రెడీ అయిపోతుంది. ఊరికూరికే కూడా కలపకూడదు. సో కలిపితే ఇరిగిపోతాయి. అవి బాస్మతి బియ్యం కాదు, ఇంట్లో బియ్యమే. ఇంట్లో బియ్యమే బాస్మతి బియ్యంలాగా ఉంటాయి అన్నమాట మావి. పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు దాంట్లో కొన్ని ఒక గ్లాస్ వేసుకున్నాం కాబట్టి 2 గ్లాసులు నీళ్ళు, ఒక గ్లాస్ పాలు పోసి అవి మరిగిన తర్వాత మనం అదే వేయించి పెట్టుకున్నటువంటి సేమియా ఉంది కదా, అందులో వేసేసాను. చక్కెర కూడా కొద్దిగా వేసానండి, ఎక్కువగా వేయలేదు. ఎక్కువ స్వీట్ ఇష్టపడరు అనమాట. అంటే మరీ ఎక్కువ తీయగుంటే కూడా ఇష్టపడరు. సో కొంచెమే, అంటే మరీ తీయగా ఉండకుండా మరీ చప్పకుండా ఉండకుండా ఓ మోస్తారుగా ఉండేలాగా వేసాను. సో అది బాగా మరిగించుకుంటే సరిపోతుంది. కొంచెం ఇలా అనుకుంటే సరిపోతుంది. తర్వాత పాలు పాలు ఉన్నప్పుడే ఆఫ్ చేసి పెట్టేసేయాలి. ఆలోపు ఏమైనా ఉడికి ఉడకకున్నా సరే సెట్ అయిపోతుంది అనమాట. మరీ ఎక్కువ మరిగిస్తే ముద్దు ముద్దుగా అయిపోతుంది. సో అది రెడీ అయిపోయింది, అది ఆఫ్ చేశాను. ఈలోపు కూడా అన్నం కూడా రెడీ అయింది. అన్నం రెడీ అయింది కాబట్టి వెంటనే దీన్ని కలపకూడదండి. కలిపితే బియ్యం అంతా అంటే అన్నం అంతా ఇరిగిరిగిపోతుంది, మెత్తగా అయిపోతుంది. సో దీనికి కొంచెం టైం ఇవ్వాలి. సో ఆ టైంలోపు మనం రెడీ అయ్యేసి వచ్చేస్తే అయిపోతుంది అనమాట. సో నేను రెడీ అయ్యేసరికి 10-15 నిమిషాలు పట్టింది. సో రెడీ అయ్యి వచ్చి ఇవన్నీ ఇంకా బాక్స్ సర్దేస్తున్నాను. ఈ టిఫిన్ బాక్స్ వచ్చేసి మామూలుగా మనం ఎప్పుడైనా సరే హాట్ బాక్స్లో తీసుకెళ్తాం కదా. నేను ఈరోజు ఒక్కదాన్నే వెళ్తున్నాను కాబట్టి హాట్ బాక్స్ యూజ్ చేయట్లేదు. సో మామూలుగా ఈ స్టీల్ బాక్స్లోనే పెట్టేసుకుంటున్నాను.
సో పైన కింద అన్నం పెట్టేస్తున్నాను. ఇంకో పైన వచ్చేసి స్వీట్ పెట్టేస్తే సరిపోతుంది అనేసి వచ్చేసాను అనమాట. సో ఇందులోకి ఏం పచ్చడి అవసరం లేదు, ఏం అవసరం లేదండి, వాళ్ళ దగ్గర ఉంటాయి పచ్చళ్ళు. సో పెరుగు ఒకటి పెట్టేసుకున్నాను. పెరుగు మీకు చూపించట్లేదు ఎందుకంటే ఒక డబ్బాలో పెట్టి పెట్టుకున్నాను, చూపించే టైం లేదండి నాకు. సో హడావిడిలో ఒకటి చేసి ఒకటి చేయక అలా టెన్షన్గా ఉంటుందన్నమాట. చాలా దూరం వెళ్ళాలి. సో సిటీ నుంచే చాలా దూరం అనమాట. ఇంకా మా విలేజ్ నుంచి అయితే ఇంకా దూరం అనమాట. సో మామూలుగా సిటీ నుంచి 2-3 గంటలు పడుతుంది, ఇక్కడేమో 5 గంటలు సుమారు. ఇంకా బస్సు కాబట్టి ఇంకా ఎక్కువ లేట్ అవ్వచ్చు. సో అంత లేట్ అవుతుంది కాబట్టి ఈరోజు కొన్ని మర్చిపోయాను అనమాట తీయడము. సో దానివల్ల నేను అన్నీ చూపించలేదు. పచ్చడి కూడా ఏం లేదండి, పిల్లల దగ్గర ఉంటాయి కాబట్టి. సో నేను ఇంతకుముందు కట్టి పెట్టినవి ఉంటాయి కాబట్టి సెట్ చేసేసుకుంటారు. సో పచ్చడి ఏం అవసరం లేదు, పచ్చడి లేకున్నా సూపర్గా ఉంది అనమాట. సో ఎప్పుడైనా మీకు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఫస్ట్ టైం అయితే ఇంట్లో ట్రై చేయండి, బాగా కుదిరిన తర్వాత పిల్లలకి పెట్టండి అనమాట. సో నేను ఏదైనా సరే ఫస్ట్ నేను ట్రై చేసిన తర్వాతనే బాగా వచ్చిందంటేనే సెకండ్ టైం మళ్ళీ పిల్లలకి పెడతాను, అదే చేస్తాను అనమాట. ఇప్పుడు చూడండి సేమియా దగ్గరికి అయిపోయినా సరే వేడివేడిగా ఉంది. సో ఇలా ఉంటుందన్నమాట. కాసేపు ఇలా పొడి పొడిగా అవుతుంది, మరీ నీళ్ళు నీళ్ళుగా తీసుకపోతే అంత కారుతుంది అనమాట. అందుకని నేను కొంచెం ఉప్మా లాగా ఉండకుండా అలాగని మరీ గట్టిగా ఉండకుండా ఇలా పొడి పొడిగా ఉంటే ఇష్టంగా తింటారనమాట. మనకు కూడా చూడడానికి బాగుంటుంది. ఎక్కడైనా వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళడానికి కూడా డిస్టర్బెన్స్గా ఉండకుండా బాగుంటుంది. ఇన్ని రెడీ చేశానండి, నేను ఏదో ఒకటి మర్చిపోతుంటాను. వెళ్ళేటప్పుడు నేను ప్లేట్లు పెట్టుకోవడం మర్చిపోయాను, అలాగే స్పూన్లు పెట్టుకుపోవడం కూడా మర్చిపోయాను. ఇంకేంటంటే వాళ్ళ దగ్గర ప్లేట్స్ స్పూన్స్ ఉంటాయి కదన్న ఉద్దేశంతో మళ్ళీ తర్వాత అక్కడ సగం మధ్యలో గుర్తొచ్చింది, మళ్ళీ ఎవరు రిటర్న్ వస్తారు, రిటర్న్ వస్తే ఇంకో టైం వేస్ట్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో రిటర్న్ రాలేదు. ఓన్లీ బాక్స్ పెట్టేసుకున్నాను అంతే, పెరుగు పెట్టేసుకున్నాను. ఎంత చేసినా ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. నేను అన్ని బ్యాగ్లో సర్దేసుకొని ఇంకా రెడీ అయ్యి అదే బస్ ఎక్కి వచ్చేస్తున్నాను అనమాట. చాలా లాంగ్ అండి, మామూలుగానే సిటీ నుంచే లాంగ్ అనమాట. ఇంకెంత లాంగ్ అయినా పిల్లలు సెట్ అయ్యేంత వరకు తిరుగుతూనే ఉండాలి. సో మనం వెళ్ళకపోతేనే వాళ్ళు ఫీల్ అవుతారు. ఎవ్రీ వీక్ వాళ్ళు సెట్ అయ్యేంత వరకు తిరుగుతూనే ఉండాలి. ఈ మధ్య తిరగడం ఎక్కువైందంటే అయ్యింది, కొంచెం కష్టమే తిరగడం. నాకైతే చాలా చాలా కష్టము, అస్సలు తిరగడము ఓపిక ఉండదు, ఇంట్రెస్ట్ ఉండదు. పైగా నా బాడీ నాకు సహకరించదనమాట జర్నీ చేయడానికి. అయినా తప్పదు, ఒక్కొక్కసారి అలా తిరుగుతూనే ఉండాలి. వెళ్ళేటప్పుడు మాత్రం కన్ఫామ్గా నేను మెట్రోకే వెళ్తాను, ఎందుకంటే మనం 4 గంటల జర్నీ 1 గంటతో సమానం అనమాట. ఎప్పుడైనా బాగా లేట్ అయిందనుకోండి, కన్ఫామ్గా లేట్ అయినా కాకపోయినా తొందరగా వెళ్ళిపోవాలంటే మాత్రం మెట్రోకే వెళ్తాను. ఈ మధ్య ఎక్కువగా మెట్రోలో జర్నీ చేస్తున్నాను. టికెట్ చాలా కాస్ట్లీ, కానీ తప్పదు, త్వరగా వెళ్ళిపోవాలి, డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉండకూడదు అంటే ఈ ట్రాఫిక్లో బస్సులో వెళ్ళాలంటే మాత్రం మార్నింగ్ వెళ్ళాలనుకునేది ఈవినింగ్ నైట్ కూడా వెళ్ళిన సందర్భాలు ఉంటాయన్నమాట. అలా కుదరదు అన్నప్పుడు మాత్రం కన్ఫామ్గా నేను మెట్రోకే వెళ్తాను. ఎంత దూరమైనా సరే చాలా త్వరగా తీసుకెళ్తుంది మెట్రో. అంతే అండి వీడియో. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్ని షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసు. బాయ్.